ఎవరికి ఏ ఆపద వచ్చినా తానున్నానని ఆపన్నహస్తం అందిస్తున్నారు మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి. తాజాగా my three channel cameraman Vadluri Naresh కు ఆయన అండగా నిలిచారు. ఈ నెల ఒకటవ తేదీన ప్రమాదంలో తీవ్రంగా గాయపడి రెనే ఆసుపత్రిలో చికిత్స పొందిన నరేష్ కు ఆసుపత్రి బిల్లు చెల్లించి తన ఉదారతను చాటుకున్నారు కొత్త జయపాల్ రెడ్డి. ఆసుపత్రిలో చికిత్సకు అయిన బిల్లులో సింహభాగాన్ని చెల్లించి కుటుంబానికి తానున్నానని భరోసా కల్పించారు.
ఈ నెల ఒకటవ తేదీన విధులు ముగించుకుని karimnagar నుండి బైక్పై ఇంటికి వెళ్తున్న క్రమంలో తీగలగుట్టపల్లి వద్ద కెమెరామెన్ నరేష్ ప్రమాదానికి గురై తీవ్ర గాయాల పాలయ్యారు. చికిత్స నిమిత్తం రెనే ఆసుపత్రిలో చేర్పించారు కుటుంబ సభ్యులు. విషయం తెలుసుకున్న మైత్రి యాజమాన్యం ఆసుపత్రిలో నరేష్ను పరామర్శించి కుటుంబానికి ధైర్యాన్నిచ్చింది. తామున్నామని భరోసా కల్పించింది. నిరుపేద కుటుంబం కావడంతో ఆసుపత్రి బిల్లులు చెల్లించలేని పరిస్థితిలో ఉంది నరేష్ కుటుంబం. మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి తానున్నానని ముందుకొచ్చారు. ఆసుపత్రి బిల్లు చెల్లించేందుకు సిద్ధపడ్డారు. రెనే ఆసుపత్రిలో నరేష్ చికిత్సకు మొత్తం నాలుగు లక్షల రూపాయల బిల్లు అయింది. అంతకుముందు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ లక్ష సమకూర్చారు. మరోవైపు కాంగ్రెస్ నేత మేనేని రోహిత్రావు ఇరవై వేలు, టీఎన్జీఓ నేతలు పదివేలు మరియు కెమెరామెన్లు, ఫోటోగ్రాఫర్లు ఇరవై ఐదు వేల రూపాయలు జమ చేసి ఖర్చుల నిమిత్తం కుటుంబ సభ్యులకు అందజేశారు. శనివారం నరేష్ డిశ్చార్జ్ అవుతున్న సందర్భంలో మిగతా లక్ష డెబ్బై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రెండు రూపాయల మొత్తాన్ని మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి ఆసుపత్రిలో చెల్లించారు. my three channel ఎండి సుజన్ రావు ఆసుపత్రిలో ఉన్న నరేష్ను పరామర్శించి కుటుంబ సభ్యులతో మాట్లాడారు. అనంతరం ఆసుపత్రి మేనేజ్మెంట్తో మాట్లాడి డబ్బులు చెల్లించి నరేష్ను డిశ్చార్జ్ చేయించారు. దుబాయ్లో ఉన్న కొత్త జయపాల్ రెడ్డి ఫోన్ ద్వారా నరేష్ను, ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించారు. భవిష్యత్తులోనూ తాను అండగా ఉంటానని భరోసా ఇచ్చారు.
అయినా నేను పెట్టుకుంటే మనల్ని అందరూ కూడా సహకరించారు పాత్రికేయ మిత్రులు.
Sir sir
plus పాపం బండి సంజయ్ గారు కూడా లక్ష రూపాయలు పంపారు. మిగతా లక్ష డెబ్బై ఐదు వేలు ఏదన్నా నేను ఇచ్చేస్తున్నా.
sir sir
ఇంకా ఫర్దర్ కూడా హాస్పిటల్ ట్రీట్మెంట్ కానీ మెడిసిన్ కానీ ఏది ఉన్నా నేను చూసుకుంటా.
sir sir thank you sir.
మన అంటే ప్రెస్ అంటేనే మన ఫ్యామిలీ మెంబర్, అదొక్కటి గుర్తుపెట్టుకో. అంటే పాత నీకు తెలుసు నా గురించి.
Sir sir ఏ తెలుసు సార్
అదే అదే నువ్వు పైసలు గురించి టెన్షన్ పెట్టుకోకు, హెల్త్ కాపాడుకో.
మీరు. Sir sir thank you sir.
నువ్వు ఆఫీస్కి వచ్చినా రాకున్నా నీ శాలరీ నీకు వస్తే నీ పని నువ్వు చూసుకో.
Sir sir
కొద్దిగా సెట్ అయ్యే వరకు నువ్వు ఆఫీస్ కాదు, హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ చేయి.
sir sir sir
నీకు శాలరీ ఒక్క రూపాయి లేకుండా ఎటు వస్తుంది. ఈ వన్ seventy five కూడా నేను కట్టేస్తా చెప్పేసిన డాక్టర్ సాబ్కు ఐదు నిమిషాలలో రిలీజ్ చేస్తాడు.
sir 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 sir
అర్థమైందా? పాపం మన ప్రెస్ కూడా అందరు సపోర్ట్
దీంతో కెమెరామెన్ నరేష్ కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేస్తూ కొత్త జయపాల్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. నిరుపేద కుటుంబమైన తమను ఆపత్కాలంలో సహాయ సహకారాలు అందించిన వారికి ధన్యవాదాలు తెలిపారు కుటుంబ సభ్యులు. మరోవైపు నరేష్ కుటుంబానికి ఆర్థిక సాయం చేసినందుకు కెమెరామెన్లు, ఫోటోగ్రాఫర్లు మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
మా ఆయన పేరు నరేష్. జూన్ ఫస్ట్ నాడు యాక్సిడెంట్ అయింది మా ఆయనకి. రేణి హాస్పిటల్లో అడ్మిట్ చేశాము. my3 channel వాళ్ళు, వాళ్ళ తోటి సిబ్బందులు అందరూ మాకు సపోర్ట్ చేశారు. My3 channel Sujan Rao, Jaipal Reddy sir వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారు. మాకు ఆర్థికంగా కూడా సపోర్ట్ చేశారు. తనకు ట్రీట్మెంట్ పరంగా కూడా చాలా హెల్ప్ చేశారు. వారి స్నేహితులు అందరూ కూడా చాలా మాకు సపోర్ట్గా ఉండి మోరల్ సపోర్ట్ అందించారు. మా ఆయనకు ధైర్యం, నాకు ధైర్యం ఇచ్చారు. సార్ వాళ్ళతో కూడా అందరితో మాట్లాడారు. ఇప్పటికీ కొంచెం మా ఆయన రికవరీ అయ్యారు. ఇప్పటికీ మాకు సపోర్ట్గానే ఉన్నారు. ఒకరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. my3 channel వాళ్ళు కూడా మా ఆయనకి ప్రతి రెగ్యులర్గా మంత్లీ మంత్లీ శాలరీ ఇస్తా ఉన్నారు. జయపాల్ రెడ్డి సార్ మాట్లాడారు. తనకు సపోర్ట్గా ఉంటాం, ధైర్యంగా ఉండాలని మోరల్ సపోర్ట్ కూడా ఇచ్చారు, మాట్లాడారు సార్ వాళ్ళు కూడా. వాళ్ళకి ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. బండి సంజయ్ అన్న కూడా చాలా తను చాలా సపోర్ట్ చేశారు. వచ్చి మా ఆయనను చూశారు. నాకు ఆర్థికంగా కూడా వన్ ల్యాక్ డబ్బులు కూడా ఇచ్చారు సారు ట్రీట్మెంట్కి. చాలా చాలా ధన్యవాదాలు సార్ గారికి.
రోడ్డు ప్రమాదంలో గాయపడి అపార స్థితిలో ఉండగా అతన్ని వెంటనే స్థానిక రేణి హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. దాదాపు నాలుగు లక్షల రూపాయలు ఖర్చుతో కూడిన వైద్యం అతనికి అందించడం జరిగింది. ఈ ఈ విషయాన్ని నరేష్ చాలా వాళ్ళ పరిస్థితులు బాగలేవు. ఈ ఈ విషయాన్ని వెంటనే my3 channel యాజమాన్యం దృష్టికి, అలాగే కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారి దృష్టికి తీసుకువెళ్ళడంతో హుటాహుటిన బండి సంజయ్ గారు ఢిల్లీ వెళ్లాల్సి ఉండగా హాస్పిటల్ను విజిట్ చేసి ఆయన ఖర్చుల నిమిత్తం ఒక లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే కొత్త జయపాల్ రెడ్డి మైత్రి గ్రూపు చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి గారు ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు ఆర్థిక సాయం అందించి ఈరోజు డిశ్చార్జ్ చేయడం జరిగింది. అలాగే రేణి హాస్పిటల్ డాక్టర్ బంగారు స్వామి, పివికే కిషోర్ సార్ గారు కూడా వారికి తోచిన విధంగా మాకు సాయం చేసి వారిని ప్రాణాలతో బయటికి తీసుకురావడం జరిగింది.
రోడ్డు ప్రమాదంలో గాయపడిన my3 channel cameraman నరేష్కు ప్రతి ఒక్కరూ అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు. కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారు లక్ష రూపాయలు హాస్పిటల్ ఖర్చులకు ఇచ్చి ఎంతో సహాయం చేశారు. అలాగే మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి గారు కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారికి లక్షా డెబ్బై వేల రూపాయల సహాయం, ఆర్థిక సహాయం అందించారు. అలాగే కాంగ్రెస్ నాయకులు మేనేని రోహిత్రావు గారు కూడా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు టీఎన్జిఓస్ వారు కూడా పదివేల ఆర్థిక సహాయం అందించారు శ్రీనివాసరెడ్డి గారు. కానీ ఆపదలో ఉన్న కెమెరామెన్కు ప్రతి ఒక్కరూ ఆర్థిక సహాయం అందించారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
నరేష్ను పరామర్శించి వారి కుటుంబ సభ్యులకు భరోసా కల్పించి లక్ష రూపాయల నగదు ఆర్థిక సహాయాన్ని వెంటనే అందించిన వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మేము కొంతమేర సహాయం చేసినప్పటికీ, మేము రిపోర్టర్లము, కెమెరామెన్లు అందరం కొంతమేర ఆర్థిక సహాయం చేసినప్పటికీ మెన్నేని మాకు తోడుగా మెన్నేని రోహిత్రావు కాంగ్రెస్ నాయకుడు కూడా ఒక ఇరవై వేల రూపాయలు నగదు వారి కుటుంబానికి అందజేశారు. వారికి ధన్యవాదాలు. అలాగే టీఎన్జిఓల సంఘం జిల్లా అధ్యక్షుడు దారం శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ సంఘం పక్షాన పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. గొప్ప మనసున్న వ్యక్తి, ఉద్యోగులను కంటికి రెప్పలా చూసుకునే మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి గారు గతంలో మేకల సత్యనారాయణ కరోనా బారిన పడితే ఆయనకు కూడా లక్ష రూపాయల పైచీలకు సాయం అందజేసి వైద్య సాయానికి తోడ్పడి ఇప్పుడు రోడ్డు ప్రమాదంలో తీవ్ర గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నరేష్కు కూడా లక్షా డెబ్బై ఐదు వేల ఆర్థిక సహాయాన్ని అందించి ఆ కుటుంబానికి అండగా నిలిచారు. నరేష్ కుటుంబానికి ఆర్థిక సహాయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా.